కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి రెండు వేల పంతొమ్మిదిలో విజయం దక్కించుకున్నారు కన్నబాబు. గత ఎన్నికల్లో ఓడిపోయారు. వైసీపీ హయాంలో వ్యవసాయ మంత్రిగా పనిచేసినా అనుకున్న రేంజ్లో ఆయన పట్టు సాధించలేకపోయారన్న వాదన ఉంది. దీనికి తోడు నియోజకవర్గంలో ఎక్కువగా రైతులు ఉండటం, వ్యవసాయ భూములు కూడా ఉన్న నేపథ్యంలో తమకు న్యాయం చేస్తారని ఇక్కడ రైతులు అయితే ఆశించారు. కానీ ఆయన పాలనా కాలంలో పెద్దగా నిర్ణయాలు ఏమీ తీసుకోలేకపోయారు. ఇప్పుడు కన్నబాబుకు రెండు పదవులు ఇచ్చారు. ఉత్తరాంధ్ర జిల్లాలకు వైసీపీ ఇన్ఛార్జ్ ఒకటి, మాజీ ఎమ్మెల్యేగా కాకినాడ రూరల్ ఇన్ఛార్జ్ కూడా ఆయనే ఉన్నారు. ఈ రెండు పదవులను కూడా ఆయన సరిగ్గా నిర్వహించలేకపోతున్నాడని వైసీపీలో ఎప్పుడు జరుగుతున్న చర్చ. ఇక ఆయన మంత్రిగా ఉన్న సమయంలో ఒక వర్గం ఆయన్ను దూరంగా పెట్టింది. ఇప్పటికీ రెండు వర్గాలు కాకినాడ రూరల్లో వ్యవహరిస్తున్నాయి. ఫలితంగా కన్నబాబుకు పెద్దగా ఫాలోయింగ్ లేకుండా పోయింది. పార్టీ తరపున ఇటీవల కందుకూరు హత్యపై నిరసన చేపట్టినప్పుడు ఆయన రోడ్డెక్కినా పెద్దగా జనాలు రాలేదు. పార్టీలో తనను సమర్థించే కొందరు మాత్రమే వచ్చారు తప్ప గత రెండు వేల పంతొమ్మిదిలో తన విజయానికి కారణమైన కాపు సామాజిక వర్గం నుంచి పెద్దగా ఎవరు రాలా. ఈ వ్యవహారంపై కన్నబాబు సమీక్షించుకున్నారు. మనోళ్ళు ఏమయ్యారంటూ ఆరా తీశారు. అయితే అధికారంలో ఉన్నప్పుడు వారిని పట్టించుకోలేదన్న చర్చ తెర మీదకు వచ్చింది. దీనిలో తనలో తప్పు లేదని ఆయన చెప్పుకొచ్చారంట. మరోవైపు చూస్తే ఉత్తరాంధ్ర రాజకీయాలకు అనుకూలంగా కన్నబాబు ఇప్పటికే నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు. ఇక్కడ రాజకీయాలు భిన్నంగా ఉంటాయి. గతంలో సాయిరెడ్డి చూపించిన దూకుడు కన్నబాబు చూపించలేకపోవడానికి కారణం ఇదే. పైగా ఆయన కాకినాడ టు విశాఖ టూరులు చేస్తున్నారు. ఇతర రెండు జిల్లాల్లో ఇప్పటివరకు దృష్టి పెట్టలేదు. ఫలితంగా ఉత్తరాంధ్రలో కన్నబాబు బలమైన ముద్ర వేయలేకపోతున్నారు. ప్రస్తుతం ఎవరికి వారుగా ఉన్న ఉత్తరాంధ్ర వైసీపీ నేతలను ఐక్యం చేసేందుకు కూడా కన్నబాబు ప్రయత్నించలేకపోతున్నారని నాయకులు చర్చించుకుంటున్నారు.